36వ కీర్తన. ఇందులో నుంచి మనము రెండు భాగాలుగా దీనిని చూడవచ్చు. 36వ కీర్తన మొదటి భాగము 1వ వచనం నుంచి 4 వచనం వరకు దుర్మార్గుల దుర్భర స్థితి ఈ భాగం పేరు. ఏం పేరు చెప్పండి గట్టిగా? దుర్మార్గుల దుర్భర స్థితి. అనస్తలేదా? నాలుక తిరుగుతుందా? దుర్మార్గుల దుర్భర స్థితి, లేకపోతే దౌర్భాగ్య స్థితి అని కూడా అనొచ్చు కదా. ఇది మొదటి భాగం పేరు. ఓకే, రెండవ భాగం పేరు దేవుని మంచితనం. ఇది 5వ వచనం నుంచి 12 వచనం వరకు ఉంటుంది. రెండవ భాగం పేరు చెప్పండి, దేవుని మంచితనం. ఎన్ని వచనాలు అది? 5 నుంచి 12 వరకు. ఇప్పుడు మనము మొదటి భాగం చూద్దాం. మొదటి భాగం మొదటి 4 వచనాలు మాత్రమే మనం ధ్యానించుకుందాం. తర్వాత వచ్చే వారము రెండవ భాగాన్ని మనం చూసుకుందాం. మొదటి వచనం చదువుకుందాం.
భక్తిహీనుల హృదయంలో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు.
చాలు. ఇక్కడ మొదటి వచనములో ఏమంటున్నాడు? భక్తిహీనుల హృదయంలో ఏం పలుకుతున్నదట? దేవోక్తి వలె అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది. హల్లెలూయా. భక్తిహీనుల హృదయములో ఏమున్నది? ఏమున్నది? అతిక్రమం ఉన్నది. కానీ అది ఎట్లా పలుకుతున్నదట? దేవోక్తి వలె. ఆ చెడ్డ మాటలు కూడా, ఆ అతిక్రమము కూడా దేవోక్తి వలె పలుకుతున్నారంట వాళ్ళు. హల్లెలూయా. ఉదాహరణకు మీ అందరికీ తెలిసిన ఉదాహరణ నేను చెప్తాను. నేను ట్యాప్ దగ్గర గొడవ, మన రాకేష్ నల్లిప్పిండు, నల్లు వస్తుంది, వారానికి ఒక్కసారే వస్తుంది అనుకుందాం. ఇప్పుడు నీళ్లు కరువు ఉంది కదా, ఆ నీళ్ళ కాడ మనం పోయినాం. మన క్రైస్తవ స్త్రీలు కొంతమంది, ఇతర స్త్రీలు కొంతమంది పోయారు. ఇక్కడ ఏమవుతుందని అంటే, నీళ్లు నాకు కావాలి నాకు కావాలని గొడవ అవుతుంది. బిందెలు బిందెలు కొట్టాడుకుంటున్నాయి అక్కడ. అయితే వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇతర స్త్రీలు బూతులు మాట్లాడుతున్నారు, తిడుతున్నారు. అయితే మనోళ్ళు కూడా తిడుతున్నారు, మొదలుపెట్టారు, తిట్టడం మొదలుపెట్టారు. అప్పుడే పాస్టర్ గారు కనబడ్డారు. పాస్టర్ గారు కనబడ్డారు. అప్పుడు మన వాళ్ళ మాట మారిపోయింది, ఆ తిట్టు మారిపోయింది. ఏమని మారిపోయింది? నీకు స్తోత్రం, అయ్యకు స్తోత్రం అని తిడుతా ఉన్నారంట. ఏమని తిడుతున్నారు? నీకు స్తోత్రం, నీకు హల్లెలూయా, మీ అయ్యకు స్తోత్రం అని తిడుతున్నారంట. అరే ఇదేదో కొత్త తిట్టున్నట్టున్నదని వాళ్ళు కూడా సేమ్.
భక్తిహీనుల హృదయంలో ఏమున్నది? అతిక్రమములున్నాయి, కానీ అది దేవోక్తి వలె పలుకుచున్నది. అతిక్రమములు దాచిపెట్టువాడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు. ఎస్, అతిక్రమములను మనము దాచిపెడితే వర్ధిల్లం. ప్రతి ఒక్కరు అతిక్రమాలు చేస్తూ ఉంటారు. ఇంతకు అతిక్రమం అంటే ఏంటిది? గట్టిగా చెప్పాలి. అతిక్రమం, ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. ఆజ్ఞ అతిక్రమం. ఆజ్ఞ అంటే చెప్పినది చేయకపోవడము అతిక్రమం. ఏదైతే దేవుడు చెప్పాడో అది చేయకపోతే అతిక్రమించినట్టు. అర్థమవుతుందా? చెప్పింది చేయకపోవడము అతిక్రమము, చెప్పకూడనిది చేస్తే అది పాపం. అర్థమైందా? ఇప్పుడు బైబిల్లో యేసు ప్రభు ఏదైనా ఒక విషయం గురించి మనకు బోధిస్తే దానిని మనం చేయకపోతే ఏమవుతుంది? అతిక్రమించినట్టు అవుతుంది. ఒకవేళ యేసయ్య చెప్పలేదు ఆ మాట, అయినా మనం చేస్తున్నాం అనుకోండి, అదేంటిది? అది పాపం. రైట్? ఆజ్ఞ అతిక్రమం, చెప్పిన మాట చేయకపోవడము అతిక్రమించడం అవుతుంది. అయితే అతిక్రమములు వారి హృదయములో ఉన్నాయి, అది దేవోక్తి వలె పలుకుచున్నది అని చెప్పి కీర్తనకారుడు అంటున్నాడు. అయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనంలో ఒక మాట చదువుదాం.
వారి కన్నుల ఎదుట దేవుని భయం లేదు.
వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు.
ప్రతి నోరు మూయబడినట్లును,
ప్రతి నోరు మూయబడినట్లును,
సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రం చెప్పుచున్న వాటినన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము.
చాలు, thank you sister. వారి కన్నుల ఎదుట ఏమి లేదట? ఏమి లేదు. దేవుని భయము బొత్తిగా లేదు. దేవుని భయం లేదు అని ఇక్కడ ఉంది, కానీ దేవుని భయము బొత్తిగా లేదు. ఆది కాండములో మనం చూస్తాం అబ్రహాము గురించి, శారా గురించి మనం చదువుతూ ఉంటే ఆది కాండం 20వ అధ్యాయంలో ఆ మాటలు మనకు కనబడితే ఒక్కసారి తీయండి. 20వ అధ్యాయం ఆది కాండం, 20వ అధ్యాయం ఆది కాండం 11వ వచనంలో చూడండి. 11వ వచనం. ఈ
అబ్రహాము ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రము
ఏమాత్రము లేదు చాలు చాలు, thank you sister.
కనుక.
ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రము లేదు. దేవుని భయం అంటే ఎట్లుంటారు ప్రజలు? దేవుని భయం ఉందనుకోండి, ఎట్లుంటారు చెప్పండి? ఎట్లుంటారండి? భయం ఉంది, దేవుని భయం ఉంది అనుకోండి, సరే, తల్లిదండ్రుల ముందట పిల్లలు తప్పు చేయొద్దు అని అంటే తల్లిదండ్రుల భయం ఉంటే వాళ్ళు చేయరు. ఎందుకు చేయరు? మా నాన్న చూస్తే నన్ను కొడతాడు, మా అమ్మ చూస్తే నన్ను కొడుతుంది అని చెప్పి ఒక భయం ఉంటుంది. ఆ భయంతో వాడు ఏం చేస్తాడంటే తప్పు చేయడానికి ఇష్టపడడు, పాపం చేయడానికి ఇష్టపడడు. ఎక్కడ మా అమ్మ చూస్తుందో, ఎక్కడ మా నాన్న చూస్తాడో, నన్ను చూస్తే వాళ్ళు కొడతారు, తిడతారు అనే భయం కలిగి వాడు తప్పు చేయడు.
వాళ్ళు ఎదుట మంచిగా ఉంటాడు, కానీ సాటుకు పోయి చేస్తాడు. దేవుని భయం ఉన్న వాళ్ళు తప్పులు చేస్తారా? పాపం చేస్తారా? అతిక్రమాలు చేస్తారా? చెయ్యరు. మీకు అందరికీ తెలిసిన ఇంకొక స్టోరీ చెప్తా. మీ అందరికీ తెలిసిన స్టోరీ. టీచరు అందరికీ అరటి పండ్లు ఇచ్చిందట, పిల్లలందరికీ. ఏమిచ్చింది? ఇవాళ ఏమిచ్చిందా మీ టీచరు? సరే బాదుష్ ఇచ్చింది టీచర్. ఇవాళ ఏమిచ్చింది? బాదుష్ ఇచ్చింది పిల్లలందరికీ. పిల్లలందరికీ బాదుష్ ఇచ్చి ఏమన్నదటంటే, అరే ఎవ్వరు చూడకుండా తినండి రా ఇది అని అన్నారు. ఏం చెప్పింది టీచర్ గారు? ఎవ్వరు చూడకుండా తినండి రా అని చెప్పిందట. సరే అని చెప్పేసి అందరూ వాళ్ళు దాక్కొని చాటుకెళ్ళి, ఒకడు బెంచ్ కింద చూచి, ఇంకొకడు బాత్రూంలోకి వెళ్ళి, ఇంకొకడు వేరే రూమ్లోకి. అరే కనబడద్దు కదా, ఎవరు కనబడద్దు అంటే ఏదో ఒక చోటు వెతుక్కోవాలి కదా. వెతుక్కొని వెతుక్కొని వాడు ఎక్కడ కనబడకుండా ఎవరు చూడకుండా భయంతో ఎవరైనా చూస్తుర్రా నన్ను అను అటు ఇటు చూసుకుంటా అందరూ తింటున్నారట. కానీ ఒక్కడు మాత్రం తినలేదట. అరే ఏమైందిరా, నువ్వెందుకు తినలేదురా అని అడిగితే, టీచర్ టీచర్ నేను తిందామనుకుంటే నన్ను ఒక ఆయన చూస్తుండే టీచర్ అన్నాడు. అరే వీళ్ళందరూ బాగానే తిన్నారు కదా, ఒకడు ఆడు పోయిండు, ఒకడు ఈ మూలకు పోయిండు, ఒకడు బెంచ్ కింద పోయిండు, ఒకడు అటు పోయిండు, ఒకడు ఆఫీస్ రూమ్లోకి పోయిండు, ఒకడు క్లాస్ రూమ్లోకి పోయిండు, అందరూ బాగానే తిన్నారు కదా, మరి నీకేమైంది, నిన్నెవరు చూస్తుర్రు, నీ ఎవరు ఉన్నారా అని అంటే, టీచర్ టీచర్ నన్ను ఒక ఆయన బాగా చూస్తుండే టీచర్, అందుకే నేను తినలేకపోయినా టీచర్ అన్నాడు. ఎవరు చూస్తుర్రు నాన్న నిన్ను అని అడిగితే, నన్ను దేవుడు చూస్తుండే టీచర్ అన్నాడు. ఎవరు చూస్తురట? దేవుడు చూస్తుండు కాబట్టి నేను తినలేకపోయాను టీచర్ అని అన్నాడంట. అంటే దేవుడు సర్వలోకమును అక్కడి నుంచి, ఆకాశం నుంచి, ఆ యొక్క పరిశుద్ధ స్థలం నుంచి ఆయన కన్నులు అంతటా చూస్తున్నాయి. చూస్తున్నాయా లేదా? ఆయన కన్నులకు మరుగైనది ఏదైనా ఉన్నదా? ఏది మరుగైనది ఏది కూడా లేదు. ఆయనకేమైనా మేఘాలు అడ్డం వస్తాయా? రావు. ఆయనకేమైనా మన బిల్డింగ్ అడ్డం వస్తుందా? రాదు. ఆయన సర్వలోకములో ఆయన ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అన్ని కనిపెట్టే దేవుడు, చూసే దేవుడు. ఆయన కన్ను దృష్టికి మరుగైనది ఏది కూడా లేదు. ఆయన కన్నులకు సర్వలోకము తేటగా కనబడుతూ ఉన్నదట. హల్లెలూయా. ఏం కనబడుతుంది? ఆయన కను దృష్టికి సర్వలోకమంతా తేటగా కనబడుతూ ఉన్నది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆయన కనులో నువ్వు కనబడుతూ ఉన్నావు. అందుకే దావీదు కీర్తనకారుడు అంటాడు, అయ్యా నేను నీ యొద్ద నుండి తప్పించుకొని పోదామని నేను సముద్రపు అడుగు భాగంలోనికి వెళ్ళినా అక్కడ నువ్వే ఉన్నావయ్యా. అయ్యా నేను నిన్ను తప్పించుకొని నిన్ను ఆకాశమునకు ఎక్కిపోయిన రెక్కలు కట్టుకొని అక్కడ నువ్వే ఉన్నావయ్యా.
నేను ఎక్కడికి పోయినా నీ కనులు నన్ను చూస్తున్నాయ్యా, కనుక నీ యొద్ద నుండి నేను తప్పించుకోలేనయ్యా. దావీదు కీర్తనకారుడు రాస్తూ మాట్లాడుతున్న మాట. ఆయన కన్నుల ఎదుట నుంచి మనం తప్పించుకోలేం, జాగ్రత్త. మనం చాటుగుండా మాట్లాడుతున్న మాటలు ఆయన వింటాడు. ఇద్దరు కూడి మూడో వ్యక్తి గురించి మాట్లాడిన మాటలు ఆయన స్పష్టంగా వింటాడు. మనం చాటుగుండా తప్పులు చేస్తే ఆయన చూస్తాడు. చూస్తాడా లేదమ్మా? చూస్తాడా లేదా? ఏ పిల్లలు, చూస్తాడా లేదా? చూస్తాడా లేదా? చూస్తాడు. నువ్వు అబద్ధం ఆడితే వింటాడు. నువ్వు ఆజ్ఞను అతిక్రమిస్తే చూస్తాడు. నువ్వు తప్పు చేసేది చూస్తాడు. నువ్వు సాకులు చెప్పేది చూస్తాడు. ఆయనకన్నీ తెలుసు. హృదయాన్ని కలగజేసిన దేవుడు, హృదయాంతరంగాన్ని కలగజేసిన దేవుడు, నీ హృదయంలో ఏముందో తెలియదు ఆయనకి. నీ తలంపులను పుట్టించిన దేవుడు, నీకు ఈ యొక్క శరీరాన్ని ఇచ్చిన దేవుడు, నీకు తలను పెట్టిన దేవుడు, అందులో మెదడు పెట్టిన దేవుడు, నీ తలలో నువ్వు నీ బుర్రలో ఏం పెట్టుకుని ఆలోచిస్తున్నావో ఆయనకన్నీ తెలుసు. జాగ్రత్త. కాబట్టి మనం ఆయన యొద్ద నుండి తప్పించుకోలేము. 100%, 200%. అవునా కదా? తప్పించుకుంటామా? అస్సలే. కాబట్టి మనం ఎక్కడికి పోయినా ఆయన కన్నులు మన మీద ఉన్నాయి, ఉన్నాయి. తప్పించుకోలేము. ఆయన కనులకు సర్వలోకము తేటగా కనబడుతా ఉన్నది. కాబట్టి మనం ఏడికి పోయినా తప్పించుకోలేం, జాగ్రత్త. ఏ మాటలు మాట్లాడినా మనము తప్పించుకోలేం. మనం మాట్లాడి అబద్ధం ఆడలేం. మనం చూసి చూడలేదు అనలేం. ఆయన నిన్ను నన్ను గమనిస్తూనే ఉన్నాడు, గమనిస్తూనే ఉన్నాడు. అందుకనే ఈ స్థలం యందు దేవుని భయము ఏమాత్రము లేదు అని అబ్రాహాము సారాను గురించి అబద్ధం ఆడాడు. దేవుని భయం లేదు అక్కడ, దేవుని భయం లేదు. ఈ స్థలంలో దేవుని భయం ఉంటే, మనము దేవుని భయం ఉంటే ఎట్లా ఉంటాం చెప్పండి? దేవుని భయం ఉంటే ఎట్లుంటాం చెప్పండి? చెప్పండి పిల్లలు. దేవుని భయం మనకుందనుకో ఎట్లుంటాం? దేవుడు చెప్పినట్టు వింటాం, ఉంటాం. ఇంకా దేవుని భయం మనకుందనుకోండి, చెప్పండి, దేవుని భయం మనకుంటే లేట్ వస్తావా? అయ్యో లేట్ వచ్చినందుకు మమ్మల్ని చూసి అంటాడు పాస్టర్ అయ్య అనుకోకుర్రి. దేవుని భయం ఉంటే బైబిల్ ఉంటుంది మన చేతిలో. బైబిల్ ఉంది అందరికి ఉందా? ఏది కనబడతలేదు నాకు, ఎత్తుర్రి కొంచెం. దేవుని భయం ఉంటే నువ్వు వాక్యము చదువుతావు, దేవుని భయం ఉంటే ప్రార్థన చేస్తావు, దేవుని భయం ఉంటే మూడో వ్యక్తి గురించి మాట్లాడవు, దేవుని భయం ఉంటే క్రమముగా కూర్చుంటాం మనం. హల్లెలూయా.
అందుకనే మనము ఆ బయట రాసింది వాక్యము ఏమని రాసింది? ప్రసంగి 5:1 అక్కడ రాసింది గోడ మీద. ఏముంది? ఏముంది? మందిరములోనికి పోవునప్పుడు నీ ప్రవర్తనను వచ్చేటప్పుడు చూసుకోవాలి, వచ్చినాక కూడా చూసుకోవాలి నువ్వు ఎట్లా ఉన్నావని. సబ్జెక్ట్ అర్థమైందా? వచ్చేటప్పుడు నువ్వు చూసుకోవాలి, వచ్చినాక కూడా నేను మంచిగా కూర్చున్నానా లేదా, క్రమ పద్ధతిలో ఉన్నానా లేదా, నా లైన్ చక్కగా ఉందా లేదా చూసుకోవాలి. దేవుని భయం ఉంటే మనం పాపం చేయం. దేవుని భయం ఉంటే మనం ప్రార్థనకు వస్తాం. దేవుని భయం ఉంటే బూతులు మాట్లాడం. దేవుని భయం ఉంటే సీరియల్ చూడం. దేవుని భయం ఉంటే సమయానికి వస్తాం. అవునా కదా? మరి దేవుని భయము ఉందా ఇక్కడ? అబ్రహాం అంటున్నాడు, దేవుని భయము ఈ స్థలంలో ఏమాత్రమును లేదు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 18వ వచనంలో కూడా ఏమని చెప్తున్నాడు? దేవుని భయము లేదు అని చెప్తున్నాడు. దేవుని భయము లేదు. అందుకనే వారి హృదయంలో నుంచి అతిక్రమములు దేవోక్తి వలె పలుకుచున్నవి. పరిశుద్ధులుగా మాట్లాడుతున్నారు, పలకరింపు కూడా సుందరంగా పలకరిస్తూ ఉన్నారు. అతిక్రమములు లోపల ఉన్నాయి, బయటికి మాత్రం చాలా చక్కగా, ఎంత స్వీట్గా, చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు. నెక్స్ట్ మనం చూస్తే గనక 2వ వచనం, 36వ కీర్తన 2వ వచనం చదువుకుందాం.
వాని దోషము బయలుపడి,
వారి దోషము బయలుపడి
అసహ్యముగా కనబడు వరకు,
అసహ్యముగా కనబడు వరకు,
అది వాని దృష్టి ఎదుట,
అది వాని దృష్టి ఎదుట
వాని ముఖస్థుతి చేయుచున్నది,
వాని ముఖస్థుతి చేయుచున్నది. చూడండి, తప్పు చేసేవాడికి అది తప్పు అనిపించదంట. పాపము చేసేవాడికి వాని దృష్టి ఎదుట అది అసహ్యముగా అనిపించే అంతవరకు కూడా వాడు అందులోనే ఉంటాడట. అసహ్యత పుట్టే వరకు కూడా వాడు ఆ పాపముల నుంచి బయటికి రాడంట. ఒక రోజున ఈ పబ్లిక్ టాయిలెట్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళినాం. వెళితే అందులో పనిచేసేవాడు ఉంటాడు కదా, పనిచేసేవాడు. మనమేమో పోగానే మనకి ఏమవుతుంది, వాసన వస్తుంది, ఖర్చు పడ్డం పెట్టుకుని పోతాం. మీరు నమ్మండి, నేను చూసిన దృశ్యాన్ని చెప్తున్నా. ఆ లెట్రిన్ తలుపు తెరిచింది, దానికి ఎదురుగా కూర్చున్నాడు చపాతి తింటుండు. మీరైతే ఏం చేస్తారు చెప్పండి? లెట్రిన్ తలుపు తెరిచింది, అక్కడే కూర్చొని వాడు చపాతి తింటున్నాడు. వానికి అది అసహ్యత పుట్టించిందా? వానికి అలవాటు అయిపోయింది అది, ఆ వాసన అలవాటు అయిపోయింది.
కనుక వాడు ముక్కు మూసుకునేది లేదు, వానికి వాసన అనేది అర్థమైతలేదు. వానికి ఏం వాసన వస్తుంది? చపాతి వాసన వస్తుంది, అందులో ఉన్న కూర వాసన వస్తుంది తప్ప ఇంకో వాసన వానికి అర్థమైతలేదు. ఎందుకు? అలవాటు అయిపోయింది. పాపము చేసేవాడికి కూడా పాపం అనేది అలవాటు అయిపోయింది కనుక వాడికి అసహ్యత పుట్టే వరకు వాడు పాపములోనే. ఎప్పుడైతే అసహ్యత కలుగుతుందో అప్పుడు వానికి అర్థమవుతుంది, ఆహా నేను చేసేది పాపము అని, నేను చేసేది పాపము అని అప్పుడు అర్థమవుతుంది. అందుకని ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేస్తున్నది, అది నువ్వు మంచిగా చేస్తున్నావు అని చెప్పి పొగుడుతున్నదట పాపము వాణ్ణి. పాపం చేసేవాడిని పాపము ఎంకరేజ్ చేస్తుంది, సాతానుడు ఎంకరేజ్ చేస్తాడు. ఇంకా ఇంకా మంచిగా చేస్తున్నావు తమ్మి, అక్క మంచిగా చేయి, ఇంకా బాగా చేయి. ఏం సంగతి మీది డిస్కషన్? తప్పు చేసేవాడికి ఈ దుష్ట శక్తులు, సాతాను శక్తులు ఏం చేస్తాయి అట అంటే, మంచిగా చేస్తున్నావు, సూపర్ చేస్తున్నావు, మంచిగా మాట్లాడుతున్నావు, ఇట్లనే కంటిన్యూ చేయి అని వాడిని ఎంకరేజ్ చేస్తున్నాయి, వానికి సపోర్ట్ చేస్తుంది. కనుక వానికి ఏమైపోతుంది? ముఖస్థుతి కలుగ చేస్తుంది. వానికి అసహ్యత పుట్టడం లేదు. ఎప్పుడు అసహ్యత కలుగుతుంది వానికి అని అంటే, వాక్యము దగ్గరికి వస్తే, ఇది పాపం అని వానికి అర్థమైతే, అప్పుడు వానికి అసహ్యత కలిగితే అప్పుడు వాడు పశ్చాత్తాపంలోనికి వస్తాడు, అప్పుడు మారు మనసు అనేది వస్తుంది. అందుకనే దీని టైటిల్ ఏం పెట్టుకున్నాం మనము మొదటి 4 వచనాలకి? దుర్మార్గుని యొక్క దుర్భర స్థితి. వాడు ఎట్లా ఉన్నాడు చూడండి, వానికి అసహ్యత కలగడం లేదు, పాపం అంటే భయం లేదు అసలే. హృదయంలో అతిక్రమాలు పెట్టుకొని వాడు దేవోక్తి వలె పలుకుచున్నాడు. నెక్స్ట్ చూద్దాం మనం, సారీ, యిర్మీయా గ్రంథం ఒకసారి చూడండి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం.
హృదయము అన్నింటికంటే మోసకరమైనది.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది,
అది ఘోరమైన వ్యాధి గలది.
అది ఘోరమైన వ్యాధి గలది.
దాన్ని గ్రహింపగలవాడెవడు?
దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? చూడండి, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. వ్యాధితో నిండినటువంటి హృదయం, మోసముతో నిండినటువంటి హృదయం, పాపంతో నిండినటువంటి హృదయం. వీడు ఆల్రెడీ పాపములో ఉన్నాడు కాబట్టి, మోసములో ఉన్నాడు కాబట్టి, వ్యాధితో ఉన్నాడు కాబట్టి, పాప రోగంతో ఉన్నాడు కాబట్టి వానికి అసహ్యత అనేది లేదు.
ఉంటుందా అండి? మీరు కుష్ఠరోగుల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళని చూడంగానే మనకి ఏమనిపిస్తుంది? వాళ్ళకి చేతులకు కాళ్ళకు ఉన్నటువంటి గాయాలు, ఆ పుళ్ళు చూసి, ఆ సొనంత కారుతుంటే వాడు ఆ గుడ్డ పేలికలతో కట్టుకుని వాడు ఉన్నప్పుడు ఆ కుష్టి వ్యాధి వాళ్ళని చూసినప్పుడు ఏమనిపిస్తుంది మనకు? ఏమనిపిస్తుంది? జాలేస్తుందా? అసహ్యత కలుగుతుందా? చెప్పండి, ఏమనిపిస్తుంది చెప్పండి? జాలనిపిస్తుందా? చి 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 అనిపిస్తుందా? కొంచెం చెప్పండి ప్లీజ్. జాలి అనిపిస్తుందా? అసహ్యత అనిపించదా? నిజం చెప్పండి మీరు, అనిపిస్తుందా లేదా? కదా, చీ అనిపిస్తుంది. రాకేష్ నిజం చెప్తున్నా, అనిపిస్తుందట, అనిపిస్తుంది. చీ ఏంద్ర ఇదంతా గలీజుకున్నాడు వీడు అనిపిస్తుంది. అనిపిస్తుందా? అనిపించదా? కానీ వానికి అనిపిస్తుందా? వానికి అనిపించదు. వాడు స్నానం చేసినా చేయకపోయినా వానికి వాని అసహ్యత వానికి అసలే అనిపించదు. పాపములో ఉన్నవాని పరిస్థితి అంతే, మోసంలో ఉన్నవాని పరిస్థితి అంతే. చెయ్యకురా అంటే ఆ అంటాడు మన ముందట, ఊ అంటాడు మన ముందట, మళ్ళీ అక్కడికి పోయి మళ్ళా సేమ్. వద్దురా అంటే వాడు వింటాడా? పందిని తీసుకొచ్చట, పందిని తీసుకొచ్చి ఏం చేసిర్రట, మంచిగా చూసుకుందాము, దీన్ని మంచిగా పెంచుకుందాము అని చెప్పి ఆ పందిని మంచిగా సంతూర్ సోప్ వేసి మంచిగా బాగా కడిగి, మురికిపోయేటట్టు కడిగి, పాండ్స్ పౌడర్ వేసి సెంటు కొట్టి, ఇక్కడ కూర్చో, నువ్వు ఎటు పోకు, నాతోటే ఉండు అని చెప్పి దానికి ఒక కుర్చీ వేసి కుర్చీలో కూర్చుండే పెట్టి ఆడికి పోయి ఈడికి వచ్చే వరకు ఇది మళ్ళీ పోయి ఆడనే ఉందట. ఎక్కడుంది అది? దానికి ఏది ఇష్టమో? బురద, అసహ్యత, గలీజ్ ఇష్టం దానికి. అందుకే కొంతమంది వినరు, ఎంత చెప్పినా వినరు. వద్దురా, చెయ్యకురా, వినరా, తాగకయ్యా, బూతులు మాట్లాడకయ్యా అంటే ఓకే అయ్యగారు మంచిదయ్యా, సరే మీరు చెప్పినట్టే వింటాం అంటారు. మళ్ళా సేమ్, మళ్ళా సేమ్. అసహ్యత అనేది లేదు. అందుకే హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. దాన్ని గ్రహించగలవాడు ఎవడు అని అంటే అది దేవుడే గ్రహిస్తాడు. దాన్ని చేసిన వాడు ఆయనే కదా. ఆయనకు మాత్రమే తెలుసు మన హృదయం. హృదయ రహస్యాలను ఎరిగినటువంటి దేవుడు మన దేవుడు. నీ హృదయంలో ఏమి ఆలోచిస్తున్నావో, ఏం పాపం పెట్టుకున్నావో, ఏం అనుకుంటున్నావో, ఏం మాట్లాడుతున్నావో, నీ హృదయంలో ఎంత కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎవరికి తెలుసట? దేవునికి మాత్రమే తెలుసు. ఏ మనిషికి తెలియదు, ఏ మనిషికి తెలియదు, ఎవరికి తెలియదు, దేవునికి మాత్రమే తెలుసు. మూడో వచనం చదువుకుందాం. వాని నోటి మాటలు పాపమునకు కపటమునకు ఆస్పదము.
చూడండి, బుద్ధి కలిగి ప్రవర్తించడము, మేలు చేయడం అనేది వాడు మానివేసి ఉన్నాడంట. వాని నోటి మాటలు పాపమునకు కపటమునకు ఆస్పదములు. బుద్ధి కలిగి ప్రవర్తించటము, వాడు మేలు చేయడం అనేది వాడు మానివేశాడు, ఎప్పుడో మానివేశాడు. అందుకనే వానికి మేలు చేయడము చేతనైతలేదు. అందుకనే రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో ఏం చెప్తుంది? మేలు చేయవాడు లేడు, ఒక్కడునూ లేడు. మేలు చేసేవారు ఉన్నారా అని వెతికితే మేలు చేసేవారి కంటే కీడు చేసేవారే ఎక్కువ కనబడతా ఉంటారు సమాజంలో. మేలు చేసే వాళ్ళకంటే కీడు చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు సమాజంలో.
నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెదుకువాడెవడునూ లేడు.
ఒక్కడు లేడు, ఎవరు లేరు, అస్సలే లేరు.
అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి.
చూడండి, మేలు చేయవాడు లేడు, ఒక్కడు కూడా లేడు.
మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు,
అందుకనే మేలు చేయకపోయినా పర్వాలేదు కానీ కీడు చేయకు అని అన్నాడు ఒక ఆయన. మేలు చేయకపోయినా పర్వాలేదు కానీ కీడు చేయకండి. మేలు చేయవారు ఒక్కడు కూడా లేడు ప్రపంచంలో. మనకు యేసయ్య ఒక్కడే మేలు చేసే దేవుడు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. ఆయన యేసయ్య ఒక్కడే నీతిమంతుడు మనకి. ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చాడు, ఆయన రక్తంలో కడిగాడు, మనల్ని పరిశుద్ధులుగా చేశాడు, మన కొరకు ఆయన త్యాగం చేశాడు. అందుకనే మేలు చేయడం వాడు మర్చిపోయిండట. ఉందా లేదండి? బుద్ధి కలిగి ప్రవర్తించడము, మేలు చేయడు వాడు మానివేసి ఉన్నాడు, మానివేశాడు, మర్చిపోయాడు. రైట్, చివరి 4వ వచనం చదువుకొని మనం ఆరాధన చేసుకుందాం. వాడు మంచం మీదనే పాపయోచనను యోచించును, వాడు కాని నడతలు నడుచువాడు, చెడుతనము వానికి అసహ్యము చూడండి, మంచం మీదనే ఆలోచిస్తాడట, ఎవరిని మోసం చేయాలి, ఎవరిని బదనాం చేయాలి, ఎవరికి కీడు చేయాలి.
మంచం పాపయోచనను యోచించును, వాడు కాని నడతలు నడుచువాడు, చెడుతనము వానికి అసహ్యము కాదు కాదు.
ఎక్కడ ఆలోచిస్తాడట వీడు? ఎక్కడమ్మా? మంచం మీద పండుకొని రాత్రి ఆలోచించుకుంటాడట. పాప యోచన చేస్తూ ఉంటాడు, పాపము గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు. ఎట్లా పాపము చేయాలా, ఎవరిని ముంచాలి, ఎవరిని దోచుకోవాలా, ఎవరిని బదనాం చేయాలా, ఎవరిని బజారుకు లాగాలా, ఎవరి మీద నిందలు వేయాలా, ఎవరి మీద అబద్ధ సాక్ష్యం పలకాలా. వీని పని మొత్తం ఏంటిది? రాత్రంతా నిద్రపోతలేడు, రాత్రంతా ఆలోచన కలిగి ఉన్నాడు. ఎట్లా చేయాలి, ఏం చేయాలి, వీడు మంచిగా ఎదుగుతుండు, వీడిని ఎట్లా కిందికి పడేయాలి.
కదా. ఉంటారా ఉండరా? రాత్రంతా మంచం మీద పడుకొని ఆలోచన చేస్తూ ఉన్నాడట. వాడు కాని నడతలు నడుచువాడు, చెడుతనము వానికి అసహ్యము కాదు. ఆల్రెడీ వాడు కాని నడతలు నడుస్తూ ఉన్నాడు, మార్గము తప్పిపోయిండు, త్రోవ తప్పిపోయి తిరుగుతున్నాడు, గొర్రెల వలె త్రోవ తప్పిపోయిండు, కాని నడతలు నడుస్తూ ఉన్నాడు. చెడుతనము వానికి అసహ్యము కాదు. చెప్పిన కదా ఇందాక, చెడుతనము అసహ్యం కాదు. వాడు అందులోనే ఉండిపోవాలనుకుంటున్నాడు, అందులోనే తిరుగుదాం అనుకుంటున్నాడు, అందులోనే జీవించుదాం అనుకుంటున్నాడు. చెడుతనము మానివేయడానికి వాడు ఇష్టపడడం లేదు, మేలు చేయడానికి ఇష్టపడడం లేదు, మంచిగా ప్రవర్తించి నడవడం ఇష్టపడడం లేదు. కొంతమంది జీవితాలు ఇలాగనే ఉంటాయి, కొంతమంది జీవితాలు ఇలాగే ఉంటాయి. ఎంత చెప్పినా వినరు. ఆఖరికి వాడు తోడుకున్న గుంతలో వాడే ఇతరులకు కీడు చేద్దాం అనుకుంటాడు, ఇతరులను ఏదో చేద్దాం అనుకుంటాడు, చివరికి వాడికి కీడు జరుగుతుంది. అవునా కదా? జరుగుతుంది. కాబట్టి దుర్మార్గుల యొక్క దుర్భర స్థితిని గురించి మనం చూస్తున్నాం. మన స్థితి ఎలాగుంది? మన స్థితి ఎలాగుంది? మనం ఎలా ప్రవర్తిస్తున్నాం? దేవుని భయం మనలో ఉందా? మేలు చేయడానికి ఇష్టపడుతున్నామా? మనం ఎలాగున్నామో ఒక్కసారి ఈ 4 వచనాలను బట్టే మనం ఆలోచన చేసుకొని ఆరాధనలోనికి వెళ్ళిపోదాం.